ఈరోజు ఈ వీడియోలో అసలు పాముల్ని దేవతల రూపంలో మన పూర్వీకులు ఎందుకు పూజించారో అనే విషయం గురించి ఈ రోజు అయితే తెలుసుకోబోతున్నాం. సో అది కూడా మూడు కోణాల్లో అయితే తెలుసుకోబోతున్నాం. ముందుగా అయితే సైన్స్ కోణంలో అసలు పాముని దేవతగా ఎందుకు పూజించారో అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ తర్వాత లాజిక్గా ఎందుకు, ఆ తర్వాత మైథాలజీ రూపంలో అసలు ఎందుకు పాముని దేవుళ్ళతో సమానంగా పూజించారో అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనిషి యొక్క పూర్తి చరిత్రలో భయం నుంచే దేవుళ్ళు పుట్టారు. అందులో అత్యంత పురాతనమైన భయం పాము భయం. అడవుల్లో జీవించిన మనిషికి అత్యంత ప్రమాదకరం తెచ్చిన జంతువు పాము. ఇది కనిపించదు, ఎవరికి హెచ్చరిక కూడా చేయదు. అలా అని కాటు వేస్తే మనకు సమయం కూడా ఎక్కువ ఇవ్వదు. ఇక్కడే ఒక ప్రశ్న ఉంది, అసలు మనిషి అత్యంత తెలివైన వాడే అయితే అసలు పాములే లేకుండా చేయొచ్చు కదా? కానీ ఇక్కడే సైన్స్ అనేది మొదలవుతుంది. పాములు అనేవి ఎలుకల్ని తింటాయి, ఎలుకలు పంటల్ని నాశనం చేస్తాయి. అదే ఎలుకల వల్ల మనకు వ్యాధులు వ్యాపిస్తాయి. అదే పంటలు నాశనం అయితే మన జీవనాధారమే పోతుంది. వ్యవసాయం కూలిపోతే ఆహారం తగ్గుతుంది. మన పూర్వీకులకు ఇకోసిస్టమ్ అనే మాట తెలియదు, కానీ దాని అర్థం మాత్రం పూర్తిగా తెలుసు. అందుకే పాముని చంపాలి అని అనుకోలేదు, పాముని కాపాడాలి అనుకున్నారు. ఇప్పుడు లాజిక్గా వినండి, మనిషి భయపడే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? దాన్ని చంపడం చాలా సులభం, కానీ దాన్ని కాపాడడం చాలా కష్టం. అందుకే మనిషి చేసిన ఒక అద్భుతమైన పని ఏంటంటే భయపడే దాన్ని దేవుడిగా మార్చాడు. దేవుడిని ఎవరు చంపరు, దేవుడిని ఎవరు హింస కూడా చేయరు. ఇదే నాగపూజ వెనుక ఉన్న అసలు లాజిక్. ఇప్పుడు మన మైథాలజీ ప్రకారం చూస్తే శివుడి మెడలో నాగుంటుంది, విష్ణువు శేషనాగుపై పయనిస్తాడు. పాము అనేది మనకు శత్రువు కాదు, పాము అనేది విధ్వంసం కూడా కాదు. పాము అనేది ఒక సమతుల్యత, ప్రకృతిని కాపాడే ఒక సమతుల్యత. నాగపంచమి రోజున పుట్టలోకి పాలు పోస్తారు. ఎందుకో తెలుసా? నిజంగా పాములు పాలు తాగుతాయా? లేదు. అసలు ఎందుకు ఈ ఆచారం అంటే, ఆ పాలు అనేది పాము కోసం కాదు, అది ఒక మనిషి కోసం. ఆ రోజు పాము పుట్టను ఎవ్వరు తవ్వరు. ఆ రోజు వ్యవసాయ పనులు కూడా ఆపేస్తారు. ఆ రోజు పాములకు హాని చేయకుండా ఉండే రోజు అని అర్థం. ఇది భక్తి కాదు, పర్యావరణ జ్ఞానం. మన పూర్వీకులు పాముని దేవుడిగా మార్చి ప్రకృతిని రక్షించారు. ఈ రోజు మనం ఏం చేస్తున్నాం? పాములు ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపేస్తున్నాం, ప్రకృతిని నాశనం చేస్తున్నాం. ఆ తర్వాత ప్రకృతి మనల్ని కాటేస్తే అదే శాపం అని అంటాం. కానీ నిజం ఏంటంటే శాపం అనేది ప్రకృతి కాదు, శాపం అనేది మన అజ్ఞానం. నాగపూజ అనేది పామును పూజించడమో లేదా ఏదైనా దేవుణ్ణి పూజించడమో కాదు, ప్రకృతిని అర్థం చేసుకున్న మనిషి యొక్క తెలివితేటలు. అసలు పాములో దేవుడు ఉన్నాడా లేదా తెలియదు, కానీ ఆ పాముని దేవుడిగా మార్చిన ఆలోచనలో మాత్రం అసలైన జ్ఞానం ఉంది. ఈ వీడియో మీ ఆలోచనను మార్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.